హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ములగ చాలామంది అనుకుంటారు ములక్కాడల కోసమే ములగ మొక్కలు వేసుకొని ఇలా చేస్తారేమో కానీ ములగ కాయల కంటే ఆకులు చాలా చాలా ఉపయోగం అండి. అనేక రకాలుగా ఉపయోగపడవచ్చు మనకి. ఇది ఏంటంటే ఒకటి, దీన్ని మనం పప్పులో వేసుకోవచ్చు, పులుసుగా చేసుకోవచ్చు. అలాగే ఇది కందిపొడి మాదిరిగా ములగ పొడి చేసుకోవచ్చు, మునగాకు పెసరపప్పు ఇగురు చేసుకోవచ్చు. చాలామంది తెలుసు, ఇది ఎముకలు పటిష్టతకు చాలా ఉపయోగపడుతుంది ములగ. అలాగే మన శారీరక ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. చాలామంది మరి ములగ మిద్దె తోటలు పెంచుకుంటున్నారు ఇప్పుడు. దీని తాలూకా ఆవశ్యకత అందరికీ తెలిసింది. ఖచ్చితంగా మిద్దె తోటలో ఉండాల్సిన మొక్క అండి ఇది. ఇలా మామూలు చిన్న కుండీలోనే మనం వేసుకోవచ్చు. చూడండి, మామూలు చిన్న కుండీలోనే మేము వేసుకున్నాం. ఇది ఎప్పటికప్పుడు మనం ఇది కట్ చేస్తుంటే మళ్ళీ చిగురులు వస్తుందండి. ఆ విధంగా మనం దీన్ని డెవలప్ చేసుకోవచ్చు.